Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త పదమూడో అధ్యాయం మొదటి వచనం. లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను. లోకమంతా కూడా ప్రేమ కొరకు ఎదురు చూస్తూ ఉంది. కానీ లోక ప్రేమలు ఎలా ఉన్నాయో తెలుసా? తాత్కాలికమైనవిగా కనపడుతున్నాయి, మోసపూరితమైనవిగా, కపటమైనవిగా, స్వార్థపూరితంగా కనపడతా ఉన్నాయి. కానీ యేసు ప్రేమ ఎలాంటిదో తెలుసా? మారని ప్రేమ, నిత్యముగా ప్రేమించే ప్రేమ, త్యాగపూరితమైన ప్రేమ. అటువంటి ప్రేమతో తన వారిని అంతం వరకు కూడా ప్రేమిస్తున్నానని ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. లోకంలో తల్లిదండ్రుల ప్రేమల్లోనూ, భార్యాభర్తల మధ్య ప్రేమల్లోనూ, స్నేహితుల ప్రేమల్లోనూ, అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ ప్రేమల్లోనూ, ప్రేమికుల మధ్య ప్రేమల్లోనూ పరిస్థితులను బట్టి మార్పు చూస్తూ ఉంటాం. పరిస్థితులను బట్టి అవి కరిగిపోవటం, తరిగిపోవటం చూస్తూ ఉంటాం. ప్రేమ స్థానంలో ద్వేషం ఏర్పడడం కూడా చూస్తూ ఉంటాం. ప్రేమ కొరకు లోకం అంగలారుస్తూ ఉంది. కానీ లోకంలో ఆ ప్రేమ దొరకదు. ఆ ప్రేమ ఎక్కడ దొరుకుతుందంటే క్రీస్తు దగ్గర మాత్రమే దొరుకుతుంది. సంపూర్ణమైన ప్రేమతో ప్రేమించిన దేవుడు మన దేవుడు. ఆ ప్రేమ పరము నుంచి భూమి మీదకి మన కోసం దిగొచ్చింది. ఆ ప్రేమ కలువరి సిలువలో మన కోసం ప్రాణం పెట్టింది. అంత గొప్ప ప్రేమతో మనల్ని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీకున్న పరిస్థితుల్లో, శోధనలో, సమస్యల్లో, ఇబ్బందుల్లో, పోరాటాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అనారోగ్యతల్లో, బలహీనతల్లో, బంధకాల్లో, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు లోకం వైపు చూస్తే భంగపడతావేమో, కానీ దేవుని వైపు చూడగలిగితే ఆ ప్రేమ నిన్ను ఆదరిస్తుంది, బలపరుస్తుంది, ఓదారుస్తుంది. నీకున్న బంధకాల్లో నుంచి నిన్ను విడిపిస్తుంది. నీకున్న పాపపు శాపపు కట్ల నుంచి నిన్ను విడిపిస్తుంది. నీ జీవితంలో నిన్ను హెచ్చిస్తుంది. కాబట్టి ఈరోజు నిజమైన ప్రేమతో ప్రేమించే ప్రభు వైపు చూడు. ఈ లోకంలో నన్ను ప్రేమించేవారు లేరే అని అంగలారుస్తున్నావు కదా. నిజమైన ప్రేమ దొరకక విలవిల్లాడుతున్నావు కదా. లోకంలో ఆశించి భంగపడ్డావు కదా. అందుకే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నిజమైన ప్రేమతో నిన్ను ప్రేమించే దేవుణ్ణి నేను, నీకోసం నేను ప్రాణం పెట్టాను అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను అంతం వరకు ప్రేమిస్తున్నాడు, సంపూర్ణంగా ప్రేమిస్తున్నాడు, సదాకాలం నీకు తోడుగా ఉండే దేవుడు. కాబట్టి ఆయన నీకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్న దేవుడై ఉన్నాడు. కాబట్టి నీకు కలిగిన ప్రతి పరిస్థితుల్లో ప్రభు వైపు చూస్తూ, ప్రభువును ప్రేమను పొందుతూ, నువ్వు ఆదరించబడాలని ఈరోజు నేను నిన్ను ప్రేమిస్తున్నాననే విషయాన్ని ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు గనక ఈ మాటను బట్టి నువ్వు సంతోషిస్తూ ధైర్యం కలిగి, నిజంగా నన్ను లోకంలో ఇంతగా ప్రేమించేవారు ఎవరూ లేరు, నన్ను సంపూర్ణంగా ప్రేమించే ప్రభువుని నేను కలిగి ఉన్నానని సంతోషంతో దేవుని స్తుతించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది ప్రభువా నా తండ్రి ప్రేమను బట్టి అయ్యా అనేక రకాలైన బాధలు నాయనా నా తండ్రి కలిగి ఉన్నారు ప్రభువా, ప్రేమించి వారు లేరని బాధపడుతున్నారు, ప్రేమను బట్టి మోసపోయిన పరిస్థితుల్లో ఉన్నారు, భంగపడిన పరిస్థితుల్లో ఉన్నారు ప్రభువా. అటువంటి వారందరికీ ఓదార్పునిచ్చే మాటను మాట్లాడారు ప్రభువా. వారిని ప్రేమిస్తున్నావు గనుక వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్న ప్రతి బంధకాల్లో, శోధనలో, సమస్యల్లో నుంచి విడిపించిన ఆయన వారిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. వారి హృదయాలకైన గాయాలను మీరు కట్టమని ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితాలు కట్టండి, వారి కుటుంబాలు కట్టండి, వారి బంధాలను కట్టండి అయ్యా నా తండ్రి. వారి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగించండి, సమస్యల్లో నుంచి విడుదల దయచేయండి. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అదే రీతిగా నాయన ఈరోజు ఎంతమంది నాయన ఎటువంటి సమస్యల్లో ఉన్న ఆ సమస్యలు విడుదల ఇవ్వండి. పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలకు నాయన, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకున్న బిడ్డలకు నీ శుభము, నీ మేలును కలగచేయండి. వారిని ఆశీర్వదించండి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. వ్యాపారాలు దీవించండి, చేతి పనులు దీవించండి, వ్యవసాయాలు దీవించండి. చదువుకుంటున్న బిడ్డలు నాయన, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, రాయబోతున్న బిడ్డలు వారికి ఉన్నతమైన నాయన స్థితిని మీరు అనుగ్రహించి చక్కగా ఎగ్జామ్స్ రాసి మంచి రిజల్ట్స్ని పొందడానికి సహాయం చేసి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.